Right right okay Venkatarama Reddy గారు మాట్లాడదాం. మనకి ప్రస్తుతం లక్ష్మీకాంత్ గారు జాయిన్ అయ్యారు జనసేన నుంచి. లక్ష్మీకాంత్ గారు, అంటే సంస్కరణలు చేయడం మా లక్ష్యమని కూటమి చెప్తోంది, పేరు మార్పు సంస్కరణ కాదని చెప్పి వైసీపీ అంటోంది. సో మార్కు పాలన ఎక్కడనేది క్వశ్చన్, మీ మీరేం చెప్తారు?
ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులకి, ప్యానల్లో ఉన్న సభ్యులకి అందరికీ నమస్తే అండి. సార్,
రెండు వేల తొమ్మిదిలో విజయవాడ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. రెండు వేల పదకొండులో మరి
వెంకటరామరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడదాం. లక్ష్మీకాంత్ గారు ప్లీజ్,
ఎనభై ఆరు వేల మెజార్టీ గెలిచారు.
వెంకటరామరెడ్డి గారు ప్లీజ్ అండి ఒక్క నిమిషం మళ్ళీ మాట్లాడదాం. లక్ష్మీకాంత్ గారు చెప్పు.
వినేవాడు వెర్రి వెంగళప్ప అయితే చెప్పేవాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటారంట. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అట్లాగే ఉంది ప్రస్తుత పరిస్థితి. ఎందుకంటే రాష్ట్రంలో పథకాలు అనేది అప్పుల పాలు చేసేసి ప్రజల్ని ఒక పథకాలకి పరిమితం చేసేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రోజున ఆ పథకాలని అమలు మేము చేస్తున్నాం. మేము చేసిన దానికి ఒక తీర్యం ఉంది, ఒక విధానం ఉంది. దాన్ని ఇవాళ రోజున మా పథకాలే మీరు తీసుకొచ్చారంటే అదే నేను చెప్తున్నా. అప్పుడెప్పుడో గాంధీ గారు గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చింది కూడా మేమేం చెప్తారు. ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళ విధానం, విధి విధానాలు ఏంటంటే ఎంతసేపు కూటమిని ఏ విధంగా దిగజారుతనం చేయించాలి, నాయకుల్ని ఎక్కడ తక్కువ చేయాలి, కూటమిలో పార్టీల మధ్య ఎక్కడ చిచ్చు రేపాలి, ఇదే విధానం జరుగుతుంది. కానీ ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుందని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. అంటే ఈ మాట నేను ఎందుకంటున్నానంటే అండి, ఒకటి డెబ్బై మూడు ఓ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారంగా పివి నరసింహారావు గారు ఇవాళ రోజున మనం ఈ పథకాలన్నీ ప్రతిపాదించారు ఇవాళ రోజున తొం తొంభై రెండులో. అదేదో మేమే తీసుకొచ్చాము, దానికి మళ్ళీ ఇవాళ మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారంటే అది ఎంతవరకు సబబు? ఇంకోటి, పెన్షన్ విధానం అనేది కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. దాన్ని మేమే తీసుకొచ్చాము, పెన్షన్లు కూడా మేమే ఇచ్చామని చెప్పేసి అంటున్నారు. సపోజ్ వాళ్ళ పథకం ప్రకారంగానే వాళ్ళు చూపించిన తల్లికి వందనం తీసుకోండి. ఇవాళ రోజున కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమందికి అయితే ఉంటారో అంతమందికి మేము ఇస్తున్నాం. వాళ్ళు ఏం చేశారు ఇవాళ రోజున మొత్తం అంతా వాళ్ళ ఇంటికి ఒకరికే పరిమితం చేశారు వాళ్ళు. ఇట్లాంటివన్నీ చూసుకుంటామంటే వాళ్ళు చేసిన దుర్మార్గ పాలన కనిపిస్తుంది. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళది ఎప్పుడు కూడా వాళ్ళు ఒక మంచి పని చేసినట్టుగా కూడా ఎక్కడ కూడా ఉండదు కూటమి పాలనలో.
కూటమి పాలనలో వచ్చిన తర్వాతే ఇవాళ రోజున మొత్తం అంతా కలిపి మేము అదే పథకాలు అమలు చేస్తూ ప్రజల పక్షాన ఉంటూ ఒక పారదర్శకతగా మేము పాలన చేసుకుంటూ వెళ్తున్నాం. దానికి వాళ్ళ పేరు పెట్టుకున్నాం అని చెప్పేసి మేమే చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు సంకలు గుద్దుకొని చెప్పుకోవడం అనేది కరెక్ట్ కాదు. అది పాతకాలం ఎటువంటిది, గ్రామ సచివాలయాలకి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ సచివాలయాలు మేము పెట్టామన్నారు. అసలు గ్రామ సచివాలయాలు అనేది ఏంటిది? పంతొమ్మిది వందల యాభై ఏడులో బలవంత్ మేహతా గారు ఒక కమిటీ ప్రకారంగా ఇవాళ రోజున గ్రామ సచివాలయం అనేది ఏర్పాటు చేశారు. అదేదో మేమే ఏర్పాటు చేసాం అనుకుంటారు. ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఆ రోజున మొత్తం రంగులకే పరిమితం చేశారు. గ్రామ సచివాలయాలకి అసలు ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించుకోమన్నాడు. ఆయన సమాధుల దగ్గర నుంచి కూడా, గ్రామ సచివాలయాల గోడల దగ్గర నుంచి కూడా దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలు ఆయన ఇవాళ రోజున ప్రజాధనం దుర్వినియోగం చేశారు. ఆయన ఓన్లీ పథకాలు మేమేదో తీసుకొచ్చామని చెప్తారు. ఇవాళ రోజున మేమేదో అద్భుతాలు చేసామని చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అద్భుతాలు చేయలే. ఆంధ్ర రాష్ట్ర దుస్థితి ఇవాళ రోజున ఏమైపోయిందంటే ముప్పై సంవత్సరాల వెనక్కి దిగజారిపోయింది. ఈ యువతకి ఎక్కడా కూడా ఉద్యోగ అవకాశాలు లేకుండా అయిపోయినాయి. ఏ కుటుంబం కూడా సరైన ఉపాధి లేక, దిక్కు లేక ఆకాశం వంక చూస్తున్నారు. అటువంటి దుశ్చర్య దుర్మార్గ పాలన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రోజున మళ్ళీ కూటమిలో మేమేదో ఈ పథకాలని మేమేదో పేర్లు మార్చి మేము చెప్పుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఓకే
అది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కరెక్ట్ కాదు.
ఓకే రైట్ మాట్లాడు వంశీ గారు.
అది.